Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం ఇప్పుడు వచ్చేసి AIS అధికారులకు సంబంధించి బంగ్లాలకు సంబంధించి పనులు చూద్దామని చెప్పి అయితే మనం అయితే వచ్చామన్నమాట. మనం ఈ వీడియో పెట్టి 10 రోజుల పైనే అవుతుందండి. ఇక్కడ పనులు ఎలా జరుగుతుంది ఏంటన్నది కూడా మీకు వీలైనంత వరకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను నేను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నించండి. అలానే మీరు ఇక్కడైతే చూసారు కదా, ఈ వర్కర్స్ కి సంబంధించి షెడ్యూల్ పనులు అయితే పూర్తి అయితే చేశారన్నమాట. ఇంకా మనం లోనకైతే వెళ్ళి చూద్దామండి, అక్కడ ఎలా జరుగుతుంది ఏంటన్నది కూడా మీకైతే చూపించడానికి ప్రయత్నిస్తాను వీలైనంత వరకు. ఇంకా లోనకి వెళ్దాం పదండి. ఇదంతా పనులతో అయితే చాలా సందడిగా అయితే ఉందండి AIS అధికారికి సంబంధించి బంగ్లాల పనులు. మీకు కొంచెం లోనకి అయితే వెళ్ళి చూపిస్తాను. ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే చూడండి. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చండి, ఇక్కడ అన్ని ఈ లోన ఐఏఎస్ అధికారికి సంబంధించి బంగాళ పనులు అయితే జరుగుతున్నాయి. చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి ఈ పనులు. ఇగో మీరు చూస్తున్నారు కదా, పైన స్లాబ్ వేయడం కోసం అని చెప్పి ఐరన్ మెటీరియల్ మొత్తం అయితే సెట్ చేసుకుంటున్నారు. అలానే ఇక చుట్టుపక్కల కూడా మొత్తం ఈ ఆఫీసర్స్ సంబంధించి బంగ్లాల పనులన్నీ జరుగుతున్నాయి. మీరు చూసుకుంటే ఇదిగోండి, ఎప్పటికప్పుడు మొత్తం క్లీనింగ్ అంతా చేసుకొని మొత్తమే చేస్తున్నారన్నమాట. అలానే ఐరన్ మెటీరియల్ అయితే చూడండి, ప్రతి ఒక్క స్లాబ్ కి సంబంధించి మొత్తం అయితే రెడీ అయితే చేస్తున్నారు. చూసారు కదా ఈ కన్స్ట్రక్షన్స్ అన్ని ఎలా ఉన్నాయో. అలానే మనం ఇక్కడ చూసుకుంటే ఈ ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులకు సంబంధించి ఆ లోన్ కూడా వర్క్స్ ఎలా జరుగుతుంది అన్నది మీకైతే చూపించాను. ఒకసారి వీడియో చూడకపోతే కనుక ఒకసారి చెక్ చేయండి మన ఛానల్ని. అది ఎన్ని కార్డులో అయితే ఇస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, మొత్తం ఇవన్నీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, కొంచెం అటు వెళ్ళి అయితే చూద్దాం. ఇదిగోండి, ఈ మొత్తం ఈ AIS అధికారులకు సంబంధించి ఐఏఎస్ అధికారులకు సంబంధించి బిల్డింగ్స్ అనమాట. అలానే ఇటువైపు కన్స్ట్రక్షన్ జరగాల్సిన బిల్డింగ్స్ కూడా అయితే ఉన్నాయి. వీటి కోసం అని చెప్పి కింద అంతకుముందు వాడకుండా ఉన్న బిల్డింగ్స్ పనులు అయితే ఇప్పుడు ఇటువైపు స్టార్ట్ చేశారు. అలానే ఇటువైపు కూడా మొత్తం పైన సీలింగ్ కి సంబంధించి అదే ఫస్ట్ ఫ్లోర్ కి సంబంధించి అయితే ఫెన్సింగ్ అయితే వేసుకుంటున్నారు. వేసిన తర్వాత మొత్తం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అలానే అటుపక్క కూడా మీరు చూసుకోవచ్చండి. ఇదిగోండి, అటువైపు కూడా పనులు అయితే ఎలా జరుగుతుంది అన్నది మీరైతే చూస్తున్నారు కదా. ఐరన్ మెటీరియల్ కూడా రెడీ అయితే ఉన్నాయండి. అలానే ఇక్కడ ఇదిగోండి, ఈ పనులు కూడా అయితే చేశారండి ఫౌండేషన్ కి సంబంధించి కింద. ఇగో చూసారు కదా ఎలా ఉందో. ఇవన్నీ ఈ పైన స్లాబ్ వేసే మెటీరియల్ అంతా పెట్టుకున్నారు చుట్టుపక్కలంతా. ఇది అలానే చూసారు కదా, ఇటు లారీలు ఇవన్నీ అయితే వస్తున్నాయి అనమాట. మెటీరియల్ అంతా అటువైపు బిల్డింగ్స్ కూడా చాలా వరకు అయితే పూర్తి అయితే అయినాయండి. మీరు చూడొచ్చు ఇక్కడ.
మీరు చూస్తున్నారు కదా, ఎటు చూసినా కానీ ఈ పనులు అయితే జరుగుతున్నాయి. అమరావతిలో ఈ పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి అండి. ఇదిగోండి, ఫౌండేషన్లో ఇసుక అంతా వేస్తున్నారు అనమాట. ఇవి అయితే ఇటువైపు వాటికి ఒక ఫ్లోర్ కూడా అయితే పనులు జరగలేదన్నమాట. జరగని వైపు ఇవి వెనక సైడ్, బ్యాక్ సైడ్ ఇదంతా. ఇదిగో అలానే అటు చివరి వైపు అయితే రెండో స్టేర్ వైపు అయితే పనులు అయితే చేయాలి. ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట, దీనికి సంబంధించి కూడా చేస్తున్నారు. ఇదిగోండి, ఎప్పటికప్పుడు ఈ వీటిలో పనులు అయితే జరుగుతున్నాయి. ఓకేనండి, అటైతే వెళ్ళి మీకు అయితే చూపిస్తాను, ఇంకొంచెం వివరంగా చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇదిగోండి, సెంటరింగ్ చెక్కలు అనమాట ఇవి. ఇదిగోండి, రెండో ఫ్లోర్లో పనులు అయితే చేస్తున్నారు. చూసారు కదా, ఐరన్ మెటీరియల్ అంతా ఎంత ఎలా ఉంది ఏంటన్నది. ఇలా అయితే అచ్చులుగా అయితే పెట్టుకొని ఈ స్లాబ్ వేయడం కోసం పనులు అయితే చేస్తున్నారు అన్నమాట. ఇంకొంచెం అటు వెళ్ళి చూద్దాం. మొత్తం సెంటరింగ్ కొట్టుకుంటున్నారు అన్నమాట. ఇదిగోండి, ఇవి చూడండి, ఇవి వచ్చేసి ఫౌండేషన్ వేయడం కోసం అని చెప్పి ఐరన్ మెటీరియల్ అంతా రౌండ్గా సెట్ చేసుకున్నారు. అలానే అటువైపు అయితే సెట్ చేసుకుంటున్నారు అన్నమాట, కటింగ్ చేసుకుంటున్నారు అన్ని షేపులుగా. ఇంకా మెటీరియల్ కూడా అయితే వస్తుందండి. చూసారు కదా, పనులు అయితే జోరు జోరుగా సాగుతున్నాయి ఇటువైపు AIS అధికారులు సంబంధించి. ఈ ఐరన్ మెటీరియల్ మొత్తం అయితే తీసుకెళ్తున్నారు అన్నమాట ఇటువైపు. మీరు చూసారు కదా, ఈ స్లాబ్లకి సంబంధించి ఈ ఐరన్ మెటీరియల్ కూడా మొత్తం పెట్టుకున్నారు. ఇవి వచ్చేసి ఒక ఫ్లోర్తో ఆగిపోయినటువంటి నిర్మాణాలు ఇవి. అటు వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎంట్రన్స్లో లోనకి రాగానే ఇక్కడైతే పనులు ఇలా జరుగుతున్నాయి అనమాట. ఎంత మెటీరియల్ కూడా చూసారు కదా. ఇటువైపు రెండో స్టేజ్కి సంబంధించి వేసుకుంటున్నారు. సెంటరింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఆ సెంటరింగ్ వేసిన తర్వాత స్లాబ్ వేసే పనులు అయితే చేస్తారనమాట. ఇక చూస్తున్నారు కదా, ఇదండి ఈ వీడియో. చూసారు కదా, ఇక్కడ జరిగే పనుల గురించి అయితే మీకైతే చూపించడానికి ప్రయత్నించాను. ఓకే అండి, మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే amaravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఇటు ఎదురువైపు కూడా చూద్దాం అనమాట. ఇగో ఇటువైపు కూడా పనులు అయితే చాలా వరకు అయితే చేస్తున్నారండి. మీరు చూసారు కదా, వర్కర్స్ కూడా ఎంతమంది ఉన్నారో. వీటికి సంబంధించి పనులు చాలా కూడా మా తెలుగు వారు కూడా అయితే ఈ పైన స్లాబ్ వేసే వాటికి సెంటరింగ్ పనులు మన తెలుగు వారు కూడా అయితే చేస్తున్నారండి. చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఇగో ఇవి వచ్చేసి వర్కర్స్ కి షెడ్లు అనమాట. ఇదిగోండి, ఈ ఆఫీసర్లకి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఆల్రెడీ రెండో ఫ్లోర్ మూడో ఫ్లోర్ జరిగే పనులు కూడా అయితే చేస్తున్నారు. చూసారు కదా ఎలా అయితే వెళ్తున్నాయో వెహికల్స్. పనిలో అయితే చాలా వేగం అయితే పెరిగినాయి. ఇగో ఇవన్నీ కొత్త బిల్డింగ్ కి సంబంధించి ఈ కింద చేస్తున్నారు చూడండి. సెంటరింగ్ కి సంబంధించి ఐరన్ తో సెంటరింగ్ అయితే చేస్తున్నారు అన్నమాట ఇటువైపు. ఇగో ఎంత ఐరన్ కి సెంటరింగ్ వేసే ఎంత ఐటమ్ ఇక్కడ అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవి అయితే రెండో ఫ్లోర్ అలానే ఫస్ట్ లోపల వైపు కూడా చాలా వరకు అయితే పనులు చేశారండి. ఇగో చూస్తున్నారు కదా, ఇటువైపు 2-3 బిల్డింగ్స్ మటుకి పూర్తిగా అయితే అయినాయి పనులు. అలానే ఇగో ఈ పనులు చూడండి, వెహికల్స్ చూసారు కదా ఎలా తిరుగుతున్నాయో. ఇదండి, చూసారు కదా పనులు అయితే ఇలా ఇంతవరకు అయితే అయినాయి అనమాట. ఓకే అండి, మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే amaravati ముచ్చట్లను సబ్స్క్రైబ్ అయితే చేసి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను.